హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning and Detailed Way. మరి పిల్లలు, NMMS మ్యాట్కి సంబంధించి మనము 2 సక్సెస్ఫుల్ వీడియోస్ చేసుకోవడం జరిగింది. ఒకటి సిలబస్ ఎలా ప్రిపేర్ కావాలి, డైలీ హోంవర్క్ ఏమి అనేది తెలుసుకోవడం జరిగింది ఒక వీడియోలో. మరి సెకండ్ వీడియోలో types of number series సంబంధించి డీటెయిల్డ్గా తెలుసుకోవడం జరిగింది. ఒకవేళ ఈ రెండు వీడియోలు చూడకపోతే మొట్టమొదట ఆ రెండు వీడియోలు చూడండి. ప్లేలిస్టు లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మరి అది చూసిన తర్వాత ఈ వీడియో చూసినట్టయితే మీకు చక్కగా అర్థమవుతుంది. చూడండి, ఈరోజు మనం ఒక నంబర్ సిరీస్కు సంబంధించి practice set 1 ఒక 10 క్వశ్చన్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. మరి మీరు ఆల్రెడీ కొంత వర్క్ చేసి ఉంటే, అంటే ప్రీవియస్ 2 వీడియోస్ని మీరు నోట్ డౌన్ చేసుకొని వాటిని కాస్త నేర్చుకుని ఉంటే ఈ వీడియో చాలా చక్కగా మీకు అర్థమవుతుంది. మరి ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, number series సంబంధించి ఇక ప్రాక్టీస్ సెట్ 1, సెట్ 1లో కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. చూడండి, first question, see here, 4, 9, 25, 49, 121. చూడండి, మీరు డైలీ వర్క్గా squares, prime numbers, tables, cubes వీటిని చక్కగా ఫాలో అయినారంటే number series very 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 easy. ఆ నంబర్స్ చూస్తూనే మనకు వెంటనే స్ట్రైక్ అవుట్ అవుతుంది. See, these are what? They are perfect square numbers. 4 is 2 square, 9 is 3 square, 5 is 5 square, sorry 25 is 5 square, 49 is 7 square, 121 is 11 square. See, 2, 3, 5, 7, 11. See, ఇక్కడ మరి ఏం చూస్తున్నాం మనము? We are taking prime numbers squares. అందులో స్క్వేర్స్లో మళ్ళీ prime numbers 2, 3, 5, 7, 11. Next prime number is what? 13. So 13 square is what? It is 169. We get 169 in place of question mark. Now let's see question number 2. See, 0, 3, 8, 15, 24, 35. చూస్తూనే వన్స్ అగైన్ మనకు చూస్తూనే ఇవి పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్స్కు దగ్గరగా ఉన్నాయి, దగ్గరగా ఉన్నాయి. చూడండి, పర్ఫెక్ట్ స్క్వేర్స్ ఏమవుతాయి? 1, 1 కన్నా ఒకటి తక్కువ 0. Next perfect square number is 4, 4 కన్నా ఒకటి తక్కువ 3. అలాగే 9, 9 minus 1 8, 16, 16 minus 1 15, అలాగే 25 minus 1 24, 36 minus 35. అంటే ఇక్కడ ఏం తీసుకున్నారు సీక్వెన్స్ అంటే 1 square minus 1, And 3 అంటే 2 square minus 1, 8 is 3 square minus 1, and 15 is 4 square minus 1, 24 is 5 square minus 1, and 35 is 6 square minus 1. See, 1 square, 2 square, 3 square, 4 square, 5 square, 6 square. అంటే natural numbers. Next natural number is 7, 7 square, దానికన్నా ఒకటి తక్కువ, minus 1. 7 square is 49, 49 minus 1 is 48. We get 48 in place of question mark. చూడండి, ఇక్కడ డైలీ వర్క్ మీరు ఎగ్జాక్ట్గా ఫాలో అయినారంటే సమ్స్ అన్ని కూడా వెరీ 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 ఈజీ అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, 12, 41, 88, 155 and 238. Again observe చేస్తే they are very near to some perfect square numbers. Perfect square నెంబర్స్కు కాస్త దగ్గరగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, 12కు పర్ఫెక్ట్ స్క్వేర్కు దగ్గర నియర్ బై 1 ఏమి 9, 9, 41కు 36 అండ్ 88కు 81, 155కు 144 అండ్ 238కు 225. అంటే వాటికన్నా కాస్త ఎక్కువ ఉన్నాయి. ఎంత ఎక్కువ ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇక్కడ +3, ఇక్కడ +5, ఇక్కడ వచ్చేసి +7, here +11, here +13. చూడండి, ఇక్కడ 9 is what? 3 square plus 3, 36 అంటే 6 square plus 5, 9 square plus 7 and 12 square plus 11 and it is 15 square plus 13. See, ఇక్కడ స్క్వేర్స్ ఏం తీసుకుంటున్నాం? 3, 6, 9, 12, 15. అంటే ఇక్కడ 3 3 డిఫరెన్స్ ఉంది. 3, 6, 9, 12, 15. నెక్స్ట్ ఏమవుతుంది? 18. సి 18 అంటే 18 స్క్వేర్ తీసుకోవాలా. 18 square is what? It is 324. Next addition చేస్తున్న నంబర్ చూడండి, 3, 5, 7, 11, 13. Again prime numbers. So 3, 5, 7, 11, 13 తర్వాత next prime number is what? It is 17. So answer is 324 plus 17 is how much? It is 341. So in place of question mark we get what? 341. Clear? చూడండి, ఇక్కడ ఇది మిక్స్డ్ ఉండడం జరిగింది అంటే ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి, స్క్వేర్స్ ఉన్నాయి, అడిషన్ ఉంది. సో ఈ విధంగా మనం అనాలిటికల్ చేసుకోగలిగితే ఈజీగా వీటిని సాల్వ్ చేయొచ్చు. సో అఫ్ కోర్స్ కాస్త ఇది డిఫికల్ట్ కావచ్చు, కానీ మరి బై ప్రాక్టీస్ అంటే మన నంబర్స్ చూస్తూనే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్ స్క్వేర్స్ దగ్గరగా ఉన్నాయంటే ఆ విధంగా రాసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. That is question number 4. See, 112, 100, 76, 64, 40, 20, 8 and question mark. Okay, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఇది గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయింది. డిక్రీజ్ అయిందంటే మనము మేబీ ఇది సబ్స్ట్రాక్షన్ సిరీస్ కావచ్చేమో అనుకోవచ్చు. చూద్దాం, సబ్స్ట్రాక్షన్ చేసి చూద్దాం. ఇది ఎంత అవుతుంది? -12, ఇక్కడ నుంచి ఇక్కడికి -24, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది -12, -12, అగైన్ ఇక్కడ నుంచి ఇక్కడికి 40, -24, -24, అగైన్ ఇక్కడికి -12, -12. అంటే ఆల్టర్నేట్గా ఒకసారి -12, ఒకసారి -24, అగైన్ మళ్ళీ ఇక్కడ -12, -24, -12. ఆల్టర్నేట్గా ఒకసారి -24, ఒకసారి -12 వస్తుంది. -12 తర్వాత ఇక్కడ నెక్స్ట్ టైం రావాలా -24, అంటే 28 - 24 is what? It will be 4. So answer will be what? It is 4 in place of question mark. చూడండి, ఈ టెస్ట్ సిరీస్లో మనం జస్ట్ డైరెక్ట్గా చేస్తున్నాం. నెక్స్ట్ టెస్ట్ సిరీస్లో మనము ఆప్షన్స్ కూడా తీసుకుందాం. ఆప్షన్స్ను బేస్ చేసుకొని కూడా కొన్ని సందర్భాల్లో మనం తీసుకునేటటువంటి ప్యాటర్న్ మారవచ్చు. ఆ విధంగా ఉన్నప్పుడు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. నెక్స్ట్ చూద్దాం question number 5. See 5, 8, 17, 24, 37. Again చూస్తూనే మనకు పర్ఫెక్ట్ స్క్వేర్కు నియర్ బై నెంబర్స్. 5ను మనం ఏం రాయొచ్చు? పర్ఫెక్ట్ స్క్వేరు దీనికి నియర్ బై 4, ఇక్కడ దీనికి నియర్ బై 9, ఇక్కడ దీనికి నియర్ బై 16, ఇక్కడ దీనికి నియర్ బై 25, 37కి నియర్ బై 36. చూడండి ఇక్కడ 4, 5 to get 5, 5, 4 plus 1, to get 8, 9 minus 1, to get 17 plus 1, to get 24 minus 1, to get 37 plus 1. అంటే ఒకసారి ప్లస్ 1, ఒకసారి minus 1, plus 1 minus 1 plus 1. So next ఏమొస్తుంది? -1 వస్తుంది. ఇక్కడ స్క్వేర్స్ కూడా చూడండి, 4 అంటే 2 square, 2 square plus 1, 3 square minus 1, 4 square plus 1, 5 square minus 1, 6 square plus 1. So 2 3 4 5 6. Next ఏం వస్తుంది? 7, 7 స్క్వేర్. ఇది ప్లస్ 1 కాబట్టి next minus 1. So 49 minus 1 which is 48. Now see the next one, that is question number 6. 8, 9, 125, 49, 1331. Again చూస్తూనే ఇక్కడ మనకు పర్ఫెక్ట్ స్క్వేర్స్ ఉన్నాయి, క్యూబ్స్ ఉన్నాయి. చూడండి, 125 is a cube. Of course 8 is also a cube. 8 మనం ఏం రాయొచ్చు? 2 cube. This is 5 cube.
ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయే 3ని సారీ 9 ఏం రాయొచ్చు మనము? 3 స్క్వేర్ రాయొచ్చు. It is a square. 49 is what? It is 7 square. అంటే ఒక క్యూబ్ ఒక స్క్వేర్ వస్తుంది. అంటే 2 3 5 7. 2 3 5 7 are what? They are prime numbers. So next prime number ఏమవుతుంది? 11. స్క్వేర్ అయిపోయింది కాబట్టి క్యూబ్ ఆటోమేటిక్గా క్యూబ్ ఉంటుంది. 11 క్యూబ్ ట్రై చేసి చూడండి. 11 into 11 into 11 1331. Cube అయింది కాబట్టి నెక్స్ట్ స్క్వేర్ రావాలా. 11 తర్వాత మనకు పర్ఫెక్ట్ సారీ క్యూబ్ ఏమి 11 తర్వాత మనకు ప్రైమ్ నెంబర్ ఏమవుతుంది? 13. So 13 square. 13 square is what? It is 169. ఈ విధంగా దీన్ని ఆన్సరు చేయవచ్చు. మరి నెక్స్ట్ టెస్ట్ సిరీస్లో ఆప్షన్స్తో సహా మనము వీటిని డిస్కస్ చేద్దాం. ప్రజెంట్ మనం యాజ్ it ఈస్గా ఇచ్చినప్పుడు ఏ విధంగా మన అప్రోచ్ కావాలని మాత్రమే తెలుసుకోండి. నెక్స్ట్ సిరీస్లో మనము ఆప్షన్స్ను కూడా బేస్ చేసుకొని ఆన్సర్ ఏ విధంగా చేస్తామో తెలుసుకుందాం. Next question number 7. 14, 22, 26, 34, 38. See here, ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ కూడా 2 మల్టిపుల్సే, మల్టిపుల్స్ 2 మల్టిపుల్స్ అన్నీ కూడా 2తో డివిజన్ అవుతాయి. ఒకసారి చూద్దాం. 14ని మనం ఏం రాయొచ్చు? 7 2 జా రాయొచ్చు. 22ని 11 2 జా అని రాయొచ్చు. 26ని 13 2 జా. సో అన్నీ కూడా 2 టేబుల్స్లో వస్తున్నాయి. Maybe our approach is correct. 34, 34ని ఏం రాయొచ్చు? 17 2 జా. 38ని 19 2 జా. ఓకేనా? సో అన్నీ 2 టేబుల్స్లో ఉన్నాయి. ఏవి చూడండి, 7 7 11 13 17 19. Again prime numbers. After 19 what is the prime number? It is 23. 23 2 are 46. So in place of question mark we get 46. Next see question number 8. 3 11 17 21 27 27 question mark. ఇది కాస్త అబ్జర్వ్ చేయాలి. ఇది కాస్త లాజికల్గా ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 100లో చూడండి, ఒక 100లో నుంచి prime numbers backward last అంటే between 1 to 100 last prime number ఏమవుతుంది? 97. 97. So 100 minus 97 is what? It is 3. This one. Next prime number ఏమవుతుంది చూడండి, బ్యాక్వర్డ్ 89. 89. చూడండి, 100 minus 89 is what? It is 11. This one. Next 100 minus after 89 what you get? 83. 83 బ్యాక్వర్డ్లో 83, that is what? 17 difference అనమాట 100లో నుంచి. Next 100 minus what is 83 తర్వాత Prime number ఏమవుతుంది backward? 79. 79 which is 21, which is 21. Next 100 minus 79 తర్వాత ప్రైమ్ నెంబరు 73. సో 100లో 73 సబ్స్ట్రాక్షన్ చేస్తే we get 27. So in the same way 100 minus 73 తర్వాత ప్రైమ్ నెంబర్ ఏమవుతుంది బ్యాక్వర్డ్లో? 71. So that is you get 29. In place of question mark you get 29. Now let's see question number 9. See 2 comma 20 comma 46 80 122 and question mark. See increase అవుతుంది. ఎంత ఇంక్రీజ్ అయింది ఇక్కడ? ప్లస్ 18. ఇక్కడ ఇంక్రీజ్ అయింది ప్లస్ 26. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఇంక్రీజ్ అయింది? It is about 34, 34, 34. Next ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఇంక్రీజ్ అయింది? It is about 42, 42. ఇక్కడ ఇంక్రీజ్లో మళ్ళీ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఇంక్రీజ్ అయింది? It is 8. ఇక్కడికి మళ్ళా 8 అవుతుంది. Again it is 8. So 8 8 increase అవుతుంది. నెక్స్ట్ ఇంక్రీజ్ కూడా 8 అవుతే 42 plus 8 is what? It is 50. So 122కు 50 add చేస్తే ఎంత? It is about 172. So in place of question mark we get what? 172. And now see 10th one, that is last one. 3, 5, 9, 17, 33 and 65 and question mark. Daily వర్క్గా ఇంకొకటి యాడ్ అవుతుంది ఇక్కడ చూడండి. డైలీ వర్క్గా మీరు వీటిని కూడా యాడ్ చేసుకోండి. That is 2, 2 power 1 is what? It is 2, 2 square 4, 2 cubed 8, అలాగే 2 power 4 16, 2 power 5 32, 2 power 6 64, 2 power 7 128, 2 power 8 512 and 2 power 9, sorry 2 power 8 256, 2 power 9 512, 2 power 10 1024. ఇవి కూడా మీరు డైలీ వర్క్లోకి యాడప్ చేసుకోండి. ఇది ఇక్కడ మనం యూజ్ చేయడం జరిగింది. చూడండి ఇక్కడ 3 అంటే 3 అంటే ఏమవుతుంది చూడండి, 2 పవర్ 1 ప్లస్ 1. అలాగే 5, 5 అంటే చూడు 4 ప్లస్ 1 అంటే 2 స్క్వేర్ ప్లస్ 1. అలాగనే 8 అంటే సారీ 9 అంటే 8 plus 1 that is 2 cubed plus 1. In the same way 16 plus 1 అంటే 2 power 4 plus 1. In the same way 32 plus 1 అంటే 33, that is 2 power 5 plus 1, and this is 2 power 6 plus 1. Next will be 2 power 7 plus 1. What is 2 power 7? It is 128 plus 1 is what? 129. So we get 129 in place of question mark. ఈ విధంగా మరి వీటిని అప్రోచ్ అయ్యి మనము సాల్వ్ చేయడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సెట్ 2లో ఆప్షన్స్తో సహా మనము క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఏ విధంగా అనలైజ్ చేస్తాము, వాటి యొక్క ఆన్సర్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాము అనేది డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. చూడండి పిల్లలు, వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో మీరు చేరవేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.